మా సంగతి ఇస్తాడు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా?
మనమేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు ఎలా?
రెండు కూడా పాల పళ్ళలో ఉన్నటువంటి కుర్మాతి కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. సాగినాయనా దూడలు? సాగినాయా?
బండి గుంటుగా నాగలన్నీ
అన్ని పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది ముగితి నుంచి,
మొగతి గ్రామం, పెద్దకడబూరు మండలం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం,
రైట్. మీ పేరు?
మాకాశ్ రంగన్న.
నెంబర్ చెప్పండి మీది.
Nine seven zero three seven three five seven four two.
Nine seven zero three seven three five seven four two. Right. అలాగే వీటి వెనక భాగం చూద్దాం మరి. దూడలు రెండు కూడా పాల పళ్ళలోనే ఉన్నాయట. రైట్. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మంచిది.
అవునా దూడలు యజమానే? కానీ మీ పేరేనా?
రంగన్న.
రంగన్న. రైట్.